హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసేసి ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి బాగా యూస్ఫుల్ అండి ఈ వీడియో. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చండి ఇది. ఈ రెసిపీ వచ్చేసి ragi dosa అండి. దీంట్లో కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఈ కప్ అండి, ఏ ఒక్కటైనా సరే ఈ కప్పుతో మెజర్మెంట్ చెప్తున్నాను చూడండి. ఒక కప్పు రాగులు, జొన్నలండి, పచ్చ జొన్నలు ఒక కప్పు. ఇవన్నీ సొద్దలండి, ఒక కప్పు సొద్దలు. ఇప్పుడు ఇవి 3 కప్పులు అయినాయి. ఇప్పుడు ఈ కప్పుతోనే కప్పున్నర మినప్పప్పు, కప్పు, హాఫ్ కప్పు. ఇప్పుడు ఇవి ఉదయం నానబెట్టి 8 అవర్స్ నానబెట్టుకోండి. 8 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత షుగర్ పేషెంట్స్కి మనం బియ్యం అనేది యాడ్ చేయటం లేదు. బియ్యం యాడ్ చేయకుండా ఈ ఇంగ్రీడియంట్స్తోనే మనం దోశ వేస్తున్నాము. ఇది చూసారు కదా, 8 అవర్స్ అయింది నానాయండి. ఇవి శుభ్రంగా కడుక్కొని 3 టైమ్స్ అట్లా వాష్ చేయండి. శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకోండి. 6 అవర్స్ అయిందండి. విడిగా తీసుకుందాము. మనకి ఎంత అవసరమైతే అంత పిండిని సపరేట్గా తీసుకోండి. నాకు ఈ పిండి సరిపోతుందండి ఇప్పటికి. కొంచెం సాల్ట్ వేసుకున్నాక కొంచెం అంత వాటర్. దోశ ఆ కన్సిస్టెన్సీ రావాలి. చూసారా, మనకి ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. ప్యాన్ హీట్ అయిందండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. పైన కొంచెం ఆయిల్. ఇప్పుడు దోశ తీసుకుందాం. కాలింది దోశ. ఇంతేనండి ragi dosa. ఇంతేనండి ఈ దోశ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.